నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా తిరుపావై పాసురాలు చదువుకుంటాం కదండి. ఈరోజు వచ్చేసి మనం తిరుపావై పాసురం ఇరవై ఎనిమిదో పాసురం చదువుకోవాలండి. ఇరవై ఎనిమిదో పాసురం చదువుకునే కన్నా ముందు మనం స్తోత్రం చదువుకుంటాం కదండి. ఒకసారి చూడండి. నీలతుంగస్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శత శిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయం స్రజీ నిగలితం యా బలాత్కృత్య భుజ్గే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొల్పి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తుల్లో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అనగా భగవంతునిపై ఆధారపడిన వాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. ఈరోజు మనం ఇరవై ఎనిమిదవ పాసురం చదువుకోవాలండి. ఒకసారి చూడండి. ఇరవై ఎనిమిదవ పాసురం. కారవైగల్ పిన్ సెండ్రు కానం సేరుందు మోభుం அறிவொன்றுமில்லாதவாய் குள்ளத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் நாமுடையோம் குறை ஒன்றுமில்லாத గోవింద ఉందనోడు ఉరవేల్ నమక్కిగోలిక్క ఓలియాద్ అరియాద పిల్లైగలోం అంబినాల్ ఉందన్నై చిరుపేరలైతనவும் సిరియారుదలాదే ఇరైవనీ తారాయ్ పరేయేలోరేంబవాయ్. గోపికలు స్వామిపై తమ భక్తి ప్రపత్తులు వెల్లడించడం. స్వామి, మేము పశువులను మేపడానికి వాటి వెంట అడవికి పోయి వాటిని మేపుకుంటూ జీవించే వాళ్ళం. ఏమాత్రం తెలివిలేని మా గోపకులంలో నీవు జన్మించినందువల్ల గోకులం మహాపుణ్యప్రదమైంది. అలాంటి గోపల్లెలోనే మా పూర్వజన్మ సుకృతం చేత మేము పుట్టాము. సర్వలక్షణ శోభితుడవైన గోవిందా, ఈ గోపల్లెలో నీతో ఉన్న మా సంబంధం విడదీయలేనిది, విడదీయరానిది. మేము ఏమీ తెలియని అమాయకులమైన గోపకన్యలం. స్వామి, నీ నేస్తాలమైన మేము ప్రేమతో అతి చనువుగా నిన్ను ముద్దు పేర్లతో పిలిచినందుకు అలిగిపోవద్దు. మాపై దయతో మేము కోరుకొనే పరను మాకు ప్రసాదించి మా నోమును పరిపూర్ణం కావించు.
ఇరవై ఎనిమిదో రోజు పాసురం సమాప్తం. ప్రతిరోజు కూడా ఇట్లా పాసురాలు అప్లోడ్ చేస్తానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ను పెడతారని, మీకు దేవుళ్ళకి సంబంధించి ఏమన్నా కావాలన్నా కూడా కంటెంట్ నాకు కామెంట్లో తెలియజేస్తే నేను ఖాళీగా ఉన్న సమయంలో అప్లోడ్ చేస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన హిందూ సాంప్రదాయంలో ఉన్న పండగల గురించి పెద్దవాళ్ళమే తెలుసుకోవటం కాకుండా మన పిల్లలకు కూడా తెలియజేద్దామనే ఉద్దేశంతో నేను KML bhakthi channel అనే ఛానల్ పెట్టానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ ఆదరించి మీకు ఏమైనా కావాలన్నా కూడా మాకు ఇలాంటివి కావాలని అడిగితే నేను అప్లోడ్ చేయడానికి ముందుకు వస్తానండి. మీరు కూడా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రంగనాథ స్వామి యొక్క అలానే అమ్మ గోదాదేవి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.